అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three eighty three. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ ఫార్టీ త్రీ. కర్మజాల మనుచు గనులెల్ల బలికిరి కర్మమేమి దాని ఘనత ఏమి తెలుపో నలుపో ఎరుపో తెలిసిన బలుకుడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గొప్పవారు కర్మలను గూర్చి పలుకుతూ ఉంటారు. కర్మ అంటే ఏమిటి? దాని గొప్పతనం ఏమిటి? ఆ కర్మ అనునది నల్లగా ఉంటుందా, తెల్లగా ఉంటుందా, ఎరుపుగా ఉంటుందా? మీకు తెలిస్తే చెప్పండి అని వేమన సూటిగా ప్రశ్నిస్తున్నాడు. వేమన పద్యాలు లెవెన్ ఫార్టీ ఫోర్. కర్మ జ్ఞానేంద్రియములు నిర్మల హృదయమును జేర్చి నిర్గుణమతితో ధర్మంబని వివరించుట మర్మం అధ్యాత్మయోగ మహిమము వేమ. తాత్పర్యము: కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు చిక్కబట్టుకొని నిర్మలమైన హృదయంతో చిత్తశుద్ధితో ధర్మబుద్ధిగా జీవించు వానికి ఆధ్యాత్మికత దాని మహిమ పూర్తిగా తెలియును. వేమన పద్యాలు లెవెన్ ఫార్టీ ఫైవ్. కర్మ నివృత్తైనప్పుడు నిర్మలుడని భవుడు వాని నిక్క మెరుంగుం గర్మము తీరెడు వేళను ధర్మమే తన దేవుడనుచు దలతురు వేమ. తాత్పర్యము: కర్మ పరిపాకం అయిన తరువాత దైవమును గూర్చి ధ్యాస మొదలగును. కర్మ తీరెడి సమయాన ధర్మమే దైవమని ప్రతి ఒక్కరు తెలుసుకుందురు. కష్ట సమయాలలో దైవాన్ని స్మరించుట కంటే అన్ని వేళలా దైవధ్యానము కలిగి ఉండుట శ్రేయస్కరము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.